Mola chinthala palli బ్రహ్మరామ గూడెం అని Chenchu వాళ్ళకు ఇచ్చిర్రు సార్ బ్రహ్మరామ.
ఆ, ఆ, ఆ,
అయితే అక్కడ జరిగిన విషయం ఏంటంటే ఇప్పుడు Naganna ఆయనను కూడా అక్కడ భూమి తీసుకొని ఈయన కొంచెం తాగి మాట్లాడేసరికి ఏం చేసిరంటే మర్డర్ చేసిర్రు సార్.
ఆ.
అతని చంపేసిండ్రు సార్
చంపేసిరా? ఎన్ని
బండ బండ మీదనే చంపేసారు, బండ మీద.
మొత్తం. ఏం ఇప్పుడు బండి వెంకటేశ్వర అనే అతను వాళ్ళే ఏం చేసిర్రు అంటే చంపేసిర్రు సార్.
బండి శివ
ఏం లేదు, మా మొత్తం కింద ఉన్నవి
ఎన్ని ఎన్ని రోజుల క్రితం చచ్చిపోయింది ఆయన?
ఈయన ఒక వారమే సార్ తేడా
ఈ అంతా పది రోజులు
వారం రోజుల క్రితమే ఒక హత్య కూడా జరిగింది.
జరిగింది.
జరిగింది, హత్య జరిగింది.
వాళ్ళ ఇంటనే, వాళ్ళ ఇంటనే ఆ అమ్మాయి మామనే
సొంతం వాళ్ళ మామనే
ఒకవైపు ఏమో చంపిర్లు, ఆ తర్వాత కొద్ది రోజులకే ఈమె మీద
ఈ అమ్మాయిని
ఆ ఈమె మీద అత్యాచారం చేసిండ్రు. అయితే ఇప్పుడు జరిగిన Eshwaramma అనే పాప సొంతం వాళ్ళ మామ మీదనే ఇట్లా చంపిన తర్వాతనే ఈ పాపకు గిట్లా జరిగింది సార్. ఇప్పుడు కంట్లో కారం పెడుతుండ్రా, అట్లా జరిగిన మళ్ళా కారం పెడుతుంటే ఆ పాప ఏం చేసింది, ఆ కారం భరించలేక తప్పిపోయింది ఆ పాప. వాళ్ళ అమ్మలు మాడితోట కాడ ఉంటారు సార్. వాళ్ళ అమ్మల వాళ్ళ అమ్మల కాడికి అని చెప్పి ఆ పాప పారిపోయింది. పారిపోయేసరికి ఏం చేసిండ్రు, ఈయన ట్రాక్టర్ ఉసుకే గిట్లా చేస్తాడు కదా, ఆయనకు చెప్పిర్రు ఫోన్ చేసి, నీ నీ కాడ గాసంగా పనిచేసేటోళ్ళు ఏం చేస్తుండ్రు, ఇదో ఈడ ఉంది ఆ పాప అని చెప్పి తెలిసేసరికి ఏమైంది, ఆ పాపను తోలుకొని వచ్చిండ్రు. ఆ ఆ రోజు నైట్ పూట ఆ పాపను కొట్టి అక్కడ హింసించి మళ్ళీ ఏం చేసిండ్రు, ఆ రోజు నైట్ పూటనే తీసుకుపోయి ఇట్లా జరిగింది సార్ ఆ పాపకు. అదే అదే ఇంట్లో సొంతం వాళ్ళ మామని అట్లా మర్డర్ చేసి చంపింది కూడా వాళ్ళే అని మాకు అనుమానం ఉంది సార్. ఈ పాపకు ఇంత దారుణంగా జరిపి చంపేసిర్రు ఇట్లా చేసిండ్రు అంటే వాళ్ళ మామను కూడా వీళ్ళు మర్డర్ చేసి చంపిర్రు అని అనుమానం మా కూడా కలుగుతుంది సార్.
అనుమానం ఏంది, ఇంకా నిజమే అది.
ఇప్పుడు అమ్మ పాపని ఏ రకంగా హింసించిండ్రు అనేది మీ మీలో ఎవరైనా చూసారా? ప్రత్యక్షంగా చూసారా మీరు?
మేము చూడలేదు సార్, మేము ఆ అమ్మాయి చెప్తేనే మేము
మేము చూడలేదు సార్, అమ్మాయే చెప్తుంది.
అలా ప్రత్యక్ష సాక్షులు కూడా చెప్పారు.
చెప్తున్నాం. ఆ పాపనే చెప్పింది సార్.
వాళ్ళ మామకి ఏమన్నా భూమి ఉందా?
ఎందుకు అమ్మాయి కూడా చెప్పింది.
భూమి మధ్య చెప్పాల్సింది భూమి కోసం.
ఉంది సార్ భూమి ఉంది, భూమి కూడా ఉంది వాళ్ళ మామకు. ఇప్పుడు చనిపోయినట్టు ఆయన
అమ్మ, ఇప్పుడు మీ దగ్గర చెంచుల దగ్గర ఉన్న భూములు రకరకాల రూపంలో వేరేటోళ్ళ చేతులకు వెళ్ళిపోయినాయా?
వెళ్ళిపోయినాయి సార్.
వెళ్ళిపోయినా సార్,
అప్పుడు మీరు వీడికి వచ్చినప్పుడు ఇరవై ఏళ్ళ క్రితం ఎవరెవరికి ఎంతెంత భూమి ఉండేది?
ఇంకా ఉన్నది సార్ అప్పుడు.
అప్పుడు గవర్నమెంట్ ఇప్పుడు ఇరవై నాలుగు పెంటల నుండి కిందికి మమ్మల్ని దింపిరు కదా సార్.
ఆ,
దింపిన తర్వాత అప్పుడు ప్రభుత్వం ఏం చేసిందంటే మంచిగా ఒక్కొక్క ఎకరా రెండు ఎకరాలు అట్లా భూమి ఇప్పించింది.
ఆ,
అది అది కూడా ఇప్పుడు ఉండరు చూడు, సూదరు వాళ్ళే మొత్తం వాళ్ళే స్వాధీనం చేసుకున్నారు సార్.
ఆ, అంతే.
కవుల్లాక వేసుకోవడము, ఐదు పది ఇవ్వడము, అట్లా కనుక నీది ఇంత అప్పు అయింది ఇంత అప్పు అయింది అని చెప్పి మళ్ళీ వాళ్ళ మీద అట్లా వేసే రకాల ఆ భూమి వాడికి వదిలేసి ఏం చేసిండ్రు, మాకు బడ్జెట్ లేదు కదా సార్.
ఆ, ఆ, ఆ.
మొత్తం ఇప్పుడు మాడి తోటల కాడికి గొర్రెల కాడికి దీంట్లో కానీ గాస ఉండడం సరిపోయింది. ఒక్కరు గూడెంలో ఉండి బతికేది లేదు సార్, అందరు వలసలయ్యే బతురు. ఇంకా
ఇప్పుడు ఆ Chenchu పెంటలో నుంచి వీడికి తీసుకొచ్చినప్పుడు మీకు ఏం చెప్పారు? ఇరవై ఏళ్ళ తర్వాత ఇప్పుడు ఎట్లున్నది?
ఆ చెంచుపేట నుండి దిగిన తర్వాత గవర్నమెంట్ జాబ్ ఇస్తా అన్నారు, ఇంటికి మూడు ఎకరాల భూమి ఇస్తా అన్నారు.
ఆ, ఆ,
మళ్ళా తర్వాత ఏమని చెప్పిండ్రు, అన్ని సదుపాయాలు కల్పిస్తాం మీకు అని చెప్పిండ్రు.
ఉమ్.
అని చెప్పి పెంటల మీద కిందికి దింపిండ్రు.
ఆ.
పెంటల మీద కిందికి అయితే దింపారు మమ్మల్ని. అయితే ఆడ పట్టించుకునే దాత లేడు, ఒక రేషన్ కార్డు లేదు మాకు, ఒక ఆధార్ కార్డు లేదు.
ఉమ్.
ఇప్పుడు Eshwaramma అనే పాపకు బొత్తి ఆధార్ కార్డే లేదు సార్, రేషన్ కార్డు లేదు, ఏం లేదు.
ఆ.
ఎంతవరకున్నా ఇప్పుడు కిలో పది రూపాయలు బియ్యం మేము బయట కొనుక్కోవాలంటే ఆ బియ్యం మేము నెలలో ఎన్నిసార్లు కొనుక్కోవాలని తినాలి సార్?
ఉమ్.
కుటుంబంలో ఐదారు మంది ఉంటాం మేము, భార్య
ఆ.
మాకు ఎక్కువ
భర్త పిల్లలం.
ఉమ్.
మాది కుటుంబ ఇప్పుడు కుటుంబంలో ఐదారు మంది ఉన్నాం అంటే మా కుక్కలు ఉంటాయి. ఆ కుక్కలు కూడా మేము రోజు బువ్వ పెట్టుకోవాలి.
అవును.
మేము రోజు పది రూపాయల బియ్యం కొనేదెప్పుడు, మేము తినేదెప్పుడు. అది తెలిసిన వాళ్ళకు అది ముప్పై ఐదు కేజీల బియ్యం ఒక పది మందికి తప్ప ఎవరికి రేషన్ కార్డు లేదు, ఎవరికి బియ్యం కార్డు అనేదే లేదు సార్.
ఉమ్.
బొత్తియా
ఇప్పుడు మీరు తిరిగి మీ పెంటలో పోనిస్తుందా ఈ ప్రభుత్వం?
ఏడ పనిస్తుంది సార్.
పోలీసులే సార్, మేము కూడా పోరాటం చేస్తున్నాము.
పోనీయదు. ఆ అడవి అడవిలో వచ్చే సంపద దాని మీద మీకు ఏమైనా హక్కులు ఉన్నాయా?
హక్కులు లేవు సార్, హక్కులు
ఎందుకు లేవు సార్, ఉన్నాయి హక్కులు.
ఏం లేవు. ఇప్పుడు ఏం.
ఇప్పుడు లేదు, ఇప్పుడు లేదు మాకు.
ఏం లేదు.
ఇంకా
ఇప్పుడు Eshwaramma కంటే ఈ ఇన్సిడెంట్ జరిగింది, ఇన్ని సంఘాలు వచ్చినాయి కాబట్టి ఆమెను తీసుకొని నిమ్స్కు పోయిలు. మరి మీకు అలాంటి జబ్బులు వస్తే ఇక్కడ ఎక్కడ వైద్యం అందుతుంది?
ఎక్కడ సార్, ఇంకా గవర్నమెంట్
మేము ఎంతవరకు గవర్నమెంట్ హాస్పిటల్ సార్. చాలా మంది ఎప్పుడైతే మమ్మల్ని పెంటల మీద దింపిండ్రో కిందికి, తాడకు బానిస అయ్యిండ్రు. మా వాళ్ళు మొత్తం చనిపోయారు, దాదాపుగా వంద మంది చనిపోయారు సార్.
మొత్తం చని చనిపోయారు సార్,
అంటే విడోలు భర్త లేని స్త్రీలే ఎక్కువ అయిపోయారా?
ఆ ఎక్కువ అయిపోయినరు.
ఎక్కువ అయిపోయారు సార్. మీరు రాండి చినుకోరు చేసుకోండి, మొత్తం ఇది అంతలే.
అంటే ఏ ఏ వయస్సు మగవాళ్ళు ఎక్కువ చచ్చిపోతున్నారు?
ఇదే ఇదే ఎక్కువ ఇరవై ఇరవై ఐదు ముప్పై లోపు మనుషులు లోపలనే చనిపోయారు సార్. చిన్న చిన్న పిల్లలు సార్, అంతే.
ముప్పై ఉంటే బాగా ఆడికే సస్తుంది సార్. ఇంకా ముప్పై ఏళ్ళు బతే ఇంకా ఆడికే
ఇంకా
చాలా మంది మగవాళ్ళు చచ్చిపోయి ఉన్నారు.
మగవాళ్ళు
మొత్తం మగవాళ్ళు చాలా మంది చచ్చిపోయారు. ఎంతవరకు ఒంటరి మహిళలు తప్ప ఎక్కువ ఎవరు లేరు సార్.
పింఛన్లు కూడా లేవు సార్ వాళ్ళకు, పింఛన్లు కూడా లేవు.
అసలు ఏమి లేదు సార్, పింఛన్
ఆధార్ కార్డు లేనప్పుడు పెన్షన్ ఏమి ఇస్తారు?
ఇంకేమి ఇస్తారు సార్? ఇంకా ఆధార్ కార్డే లేకపోయా
లేదు, ఏం లేదు సార్.
ఆధార్ కార్డు లేరంటే మీరు జనాభా లెక్కలో లేరు.
లేనట్టు.
ఈ ప్రభుత్వం జనాభా లెక్కలు మీరు లేరు చేసింది.
లేరు. బతికుంటే కూడా మేము సచిన లెక్కలనే ఉన్నాం కదా సార్.
ఇప్పుడు వీళ్ళు వీళ్ళ కింద బానిస బతుకులు బతున్నాం కదా మేము. ఏమన్నా ఆధార్ కార్డులు మార్చిలో తెలిసి ఇట్లా ఆధార్ కార్డులు ఇట్లా దింపాలి. ప్రభుత్వం మూడు సార్లు పెట్టింది, లేని వాళ్ళకి ఆధార్ కార్డు ఉచితంగా దింపాలని చెప్పి Kollhapur పెట్టింది. రాండమ్మా, ఇప్పుడు గొర్రెల కాడ తోటల కాడ ఉంటారు కదా, వాళ్ళకు మాకు వాళ్ళ ఫోన్ నెంబర్లు ఉండవు, ఏముండవు. మేము చెప్పినా కూడా వాళ్ళు రారు. మేము ఫోన్ చేసి చెప్తే ఏం చేస్తారు వీళ్ళు ఆధార్ కార్డుల
అంటే ఇప్పుడు ఈ గొర్రెల కాడికి పోతే రోజుకు ఎనిమిది గంటల పని ఉంటుందా?
ఎప్పుడు సార్ ఎప్పుడు వాడు గొర్రెని గొర్రెవైనా సరే చచ్చిపోతే అది రోగం తిరిగి చచ్చిపోయినా సరే కానీ మళ్ళీ ఏం చేస్తుర్రు, నువ్వు దానికి రూపాయలు కట్టాలి అని చెప్పి దాన్ని కూడా బాగా వాడి జీవితాంతం దాని పిల్లలు అందరూ వానికానే బతకాలి, గొర్రెని కానీ ఇంటికి వచ్చేది లేదు.
అబ్బా ఎప్పుడు సార్ తెల్లారు పొద్దుకులు అదే పని. మన మళ్ళీ బాకీ బాకీ కట్టాలి. ఇప్పుడు గుంటూరు, ఇప్పుడు గుంటూరు అక్కడ కర్నూలు అక్కడ పోయిండ్రు సార్.
అట్లా వెళ్ళిపోతారు
ఇంకా
అంటే మన్యం పోవడం, గొర్రెలను పట్టుకొని
సార్ మొత్తం మా వాళ్ళు.
గొర్రెంబడి ఆయన ఆ భర్త పోయినా భార్య
పాలిసిపోయేస్తుంటారు. మరి ఇప్పుడు ప్రభుత్వము మేమే గొర్రెలను ఇస్తున్నాము, వాళ్ళ బతుకులు బాగుపడ్డాయని చెప్తుంది.
ఎవరికి ఎవరికి
ఏవే చాలా ఏ ప్రభుత్వం
ఇస్తున్నారు, కాస్తారు.
సారు?
మాకు ఇయ్యలేదు సార్, ఇంతవరకు అయితే ఇయ్యలే,
ఏ ప్రభుత్వం మాకు ఒక గొర్రెని ఇయ్యలే, ఒక బర్రెని ఇయ్యలే, ఏమి ఇయ్యలే.
గొర్రెలు యాదవులకు ఇస్తున్నారు, వీళ్ళు కాపలు కాస్తున్నారు.
ఏది ఇయ్యలే సార్. అంతే.
గొర్రెలు
గొల్లలకి ఇస్తున్నారు.
మీ మీకున్న భూమిలోనే మీరే జీతం ఉంటున్నారట, ఎంతవరకు నిజం?
యాదవులు ఇచ్చిన గొర్రెలకు వీళ్ళు కాపలు కాస్తారు.
నిజం సార్, నిజం మేము చెంచాలో నిజం మాట్లాడతాం.
కొంచెం కిందికి పట్టు.
మాకు తిండికి లేకున్నా, కూడుకు లేకున్నా, బట్టకు లేకున్నా మా మాట నిజం. మేము అబద్ధం అనేది మా నోటి గుండా రాదు. మేము అబద్ధం మాట్లాడుకోవడం కాము.
మేము దేవశంచులం సార్, మేము ఆవద్ద మాట మాట్లాడం.
మాకు ఎవరు ఏమైనా మాకు నిజం జరిగిందే మాట్లాడతాం కానీ మాకు అబద్ధాలు రావు.
ఏదైనా
అది మా భూమిలోనే మమ్మల్ని బానిసలు చేసింది కరెక్ట్ నిజం, అది పచ్చి నిజం. నీవు వచ్చి ఇన్క్వైరీ చేసుకో, నీకు చెప్తారు.
గవర్నమెంట్ నుంచి ఇట్లా మాకు ఎలాంటి స్కీమ్స్ అలాంటివి ఇట్లా ఏం పెట్టలేదు గత
ఏం పెట్టలేదు సార్ ఇంతవరకు మాకు.
మొన్న ఎన్నికలలో అయినా కనీసం మీ దగ్గరకు వచ్చి మీ సమస్యలు ఏందని అడగలేదా పాలకులు,
ప్రభుత్వం.
ఎవరు లేదు సార్.
అడగలే అడగలేదు సార్.
ఏం ఆడతారు
నాయకులు?
మీ మినిస్టర్ కృష్ణారావు ఉన్నారు కదా, మా జూపల్లి కృష్ణారావు గారు
సార్, ఓటేసారు అంటారు.
పెద్ద మంత్రే ఉన్నాడు ఆయన, ఎప్పుడో మంత్రి.
ఏం చేయలేదు. అంత పెద్ద మంత్రి, ఎప్పుడు ఏ పార్టీ ఉన్నా ఆయన ఉంటాడు అధికారంలో.
ఉంటాడు కానీ ఆయన అయితే మా గుడి అయితే రాలేదు సార్ ఆయన.
జూపల్లి కృష్ణారావు గుడాలకు రాలేదు సార్.
మిత్రులారా, ఇప్పుడు మనం రెండు వేల ఇరవై నాలుగులో ఉన్నాం, కానీ ఇక్కడి ప్రజలు మాత్రం ఒక యాభై ఏళ్ళ వెనకాల ఉన్నారు. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉన్న మనుషులారా, అలాగే వివిధ ప్రజా సంఘాలు నడిపించే పెద్దలారా, ఎలాగో అధికారులు అయితే వాళ్ళ పై అధికారుల చెప్పు చేతుల్లో ఉంటారు, ఖచ్చితంగా పాలకుల అడుగులకు మడుగులొత్తుతూ ఉంటారు. బుద్ధిజీవులు, విద్యావంతులు, చైతన్యవంతులు, హక్కుల కార్యకర్తలు, ప్రజా సంఘాల నాయకులు ఖచ్చితంగా ఇలాంటి చోటకు వెళ్ళాలి. గతంలో కూడా మేము కృష్ణపట్నం సెజ్జులో అక్కడి ప్రజలందరినీ తీర మత్స్యకార జీవితాలతో హ్యాపీగా ఉన్న ప్రజలని ఇక్కడ జిందాల్ ఫ్యాక్టరీ వస్తుంది, నాగార్జున ఫ్యాక్టరీ వస్తుంది, సిమెంట్ ఫ్యాక్టరీ వస్తుంది, అలాగే విద్యుత్ ఫ్యాక్టరీ వస్తుంది, మీకు ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. అది తర్వాత అది అయిపోయాక పదిహేను సంవత్సరాలకు వెళ్తే వాళ్ళ బతుకులు ఎంతో దుర్భారంగా ఉన్నాయి. అంతేకాకుండా ఇప్పటికీ విశాఖపట్నంలో ఉన్నటువంటి విశాఖ హక్కు ఆంధ్రుల హక్కు అన్నప్పుడు అక్కడ దాదాపు డెబ్బై వేల ఎకరాల భూమి ఇచ్చినటువంటి రైతుల్లో ఇప్పటికీ మూడు నాలుగు వేల మందికి ఉద్యోగాలు కూడా ఇవ్వలేదు. రెండు తరాలు చచ్చిపోయి మూడో తరం కూడా వాళ్ళు ఇచ్చినటువంటి కార్డులతోటే ఉన్నారు. అలాగే ఇప్పుడు ఈ తెలంగాణలో ఈ అడవిలో పచ్చని నల్లమల అడవి ప్రాంతంలో ఈ సోమశిల ఈ ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి చెంచులు ఆయా గుట్టల్లో ఎక్కడో హాయిగా బతుకుతూ ప్రశాంతంగా జీవించే వీళ్ళని మైదానానికి తీసుకొచ్చారు. వాళ్ళకు ఉన్నటువంటి లోపాలను బేస్ చేసుకొని ఆల్కహాల్కు బానిస అవుతా ఉన్నారు. వాళ్ళు చాలా మంది మగవాళ్ళు చచ్చిపోయి ఒంటరి మహిళలు ఉంటున్నారంటే మనం ఎంత నీచమైన సమాజంలో బతుకుతున్నామో ఆలోచించండి. అప్పుడున్న పాలకులు అనేక భ్రమలు, కల్పితాలు, ఆశలు పుట్టించి వీళ్ళను ఆ పెంటల నుంచి ఖాళీ చేపించి ఇక్కడున్న మైదానంలో ఉన్న బీసీలు, ముఖ్యంగా తెలుగోళ్ళు, ముదిరాజులు, గౌడ్లు, యాదవులు ఉన్నారు. ఈ యాదవులకు బానిస కులంగా వీళ్ళను తయారు చేసినట్టుగా అది ఖచ్చితంగా ఇప్పుడున్నటువంటి పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి తాకుతుంది. ఆయన దిగిపోవడానికి ముందు ఆ అడవిల్లో రకరకాల రిసార్ట్స్ నిర్మించడానికి, అడవి సంపదను కొల్లగొట్టడానికి, లేదా యురేనియం తవ్వకాలు జరుపుకోవడానికి, ఈ నల్లమల్ల అడవి మీద పట్టు సాధించడానికి, అక్కడ ఉన్నటువంటి ఖనిజ సంపద మీద దృష్టి పెట్టి వీళ్ళుంటే ఆ సంపదకు కాపలా అవుతారని, వీళ్ళుంటే అక్కడ పోరాటదారులకు ఆశ్రయం ఇస్తారని చెప్పి వీళ్ళని ఆ గుట్టలను దింపించారు. ఇప్పుడు ఒంటరి మహిళలు అవుతున్నారు. దీనికి బాధ్యత అప్పుడున్న ముఖ్యమంత్రి వహిస్తాడా, ఇప్పుడున్న ముఖ్యమంత్రి వహిస్తాడా, లేదా వీళ్ళ పేర్లు చెప్పుకొని ఉద్యోగాలు తీసుకొని ఈ ఐటీడీఓలో పనిచేసే ఉద్యోగ వ్యవస్థ లేదా ఇక్కడి పాలన వ్యవస్థ, వీళ్ళ ఓట్లతో అధికారంలోకి వచ్చిన వ్యవస్థ దీనికి బాధ్యత తీసుకుంటుందో చూద్దాం. సభ్య సమాజం ఈ ఆలోచనని చర్చలో పెట్టాలని, మీ మీ సంఘాల్లో, మీ మీ ప్రాంతాల్లో ఈ మన చుట్టూ బతికే మన అక్క చెల్లెళ్ళు, అన్న తమ్ములు ఎంత దుర్భర బతుకులు బతుకుతున్నారో ఆలోచింపజేయాల్సిన బాధ్యత అందరిపై ఉంది. మనందరం చదువుకున్నామనో, ఉద్యోగాలు ఉన్నాయనో, తిన్నాము పడుకున్నాము తెల్లారిందనేటువంటి ఒక మొద్దు నిద్రలో పశువుల కంటే హీనంగా బతకొద్దని స్పందించాలని ఈ సందర్భంగా కోరుతున్నాం. జై భీమ్, జై ఇన్సాన్.
జై భీమ్, జై
అండగా ఉందాం Chenchu పెంటలకి తోడుగా,
అండగా
అండగా ఉందాం Chenchu పెంట జీవులకి. పరిష్కరించాలి చెంచుల సమస్యలని, పరిష్కరించాలి చెంచుల సమస్యలని, పరిష్కరించాలి చెంచుల సమస్యలని. కమిషన్ వేయాలి Chenchu జీవితాల అధ్యయనం పైన, కమిషన్ వేయాలి Chenchu జీవితాల అధ్యయనం పైన.
అరెస్ట్ చేయాలి. ఎన్నికలో ఉన్న వాళ్ళని వెంటనే
అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి.
ఎన్నికలో ఉన్న వాళ్ళని వెంటనే ఖండించాలి వెంటనే.
ఖండిద్దాం, ఖండిద్దాం. వర్ధిల్లాలి ఐక్య పోరాటాలు, వర్ధిల్లాలి ఐక్య పోరాటాలు, వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
కొనసాగిద్దాం ఐక్య పోరాటాలని. సిగ్గు సిగ్గు ఆదివాసులపై దాడులు, సిగ్గు సిగ్గు ఆధునిక కాలంలో వెట్టి చాకరీ ఉండడం, సిగ్గు సిగ్గు లేబర్ కమిషను, సిగ్గు సిగ్గు వైద్య ఆరోగ్య శాఖ, సిగ్గు సిగ్గు స్థానిక ప్రజాప్రతినిధులు, సిగ్గు సిగ్గు నిర్లక్ష్య పోలీసు వైఖరి. కొనసాగిద్దాం Chenchu జీవితాల అభ్యున్నతి కోసం ఐక్య పోరాటాలని.
ఓట్ల కోసము
చేయాలి, అరెస్ట్ చేయాలి. చలో అలా ఎట్లా పోదాం ఆడికి, మరో ఆఫీస్ పోదామా?
వచ్చినట్టేనా? అంటే కొంచెం.